వినాయకుడిని నిమజ్జనం ఎందుకు చేస్తారు? దీని వెనుక ఉన్న స్టోరీ ఇదే. వినాయక చవితి పూజ అనంతరం ganesh నిమజ్జనం కూడా అంతే ఘనంగా నిర్వహిస్తారు. ఎక్కువ మంది అనంత చతుర్దశి రోజు వినాయక నిమజ్జనం ఆచరిస్తారు. అయితే అసలు వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేస్తారు? దాని వెనుక దాగి ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ganesh వేడుకలు అంగరంగ వైభోగంగా ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు మొత్తం తొమ్మిది రోజులు శ్రద్ధగా వినాయకుడిని పూజించి పదవ రోజు అంటే అనంత చతుర్దశి రోజున ganesh విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. డప్పులు, వాయిద్యాలు, అంగు ఆర్భాటాల మధ్య గణపతి నిమజ్జనం చేస్తారు. ముఖ్యంగా హైదరాబాద్లో ganesh నిమజ్జనం కూడా పండుగలాగే ఉంటుంది. అయితే అసలు వినాయక నిమజ్జనం గురించి మన పురాణాలు ఏం చెప్తున్నాయి? గణపతిని నిమజ్జనం ఎందుకు చేయాలి అని మునీంద్రులు సూత మహర్షిని అడగగా ఆయన ఏం చెప్పారో ఇప్పుడు చూద్దాం. నీటిలో ఎందుకు నిమజ్జనం చేస్తారంటే ganesh chaturthi రోజు మట్టితో వినాయకుడిని చేస్తాం కదా, ఆ గణపతి విగ్రహానికి మంత్రపూర్వకంగా ప్రాణ ప్రతిష్ఠ చేస్తాము, పూజలు కూడా చేస్తాము. ఇదంతా బాగానే ఉంది. కానీ మనం మామూలు దృష్టితో చూస్తే అది కేవలం మట్టి బొమ్మ మాత్రమే. కానీ మనం ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే అది కేవలం మామూలు మట్టి బొమ్మ మాత్రమే కాదు, పరబ్రహ్మ స్వరూపమైన మృతిక ప్రతిమ. మనం ప్రాణప్రతిష్ఠ చేసి గణపతిని ఆహ్వానించి పూజ చేయకపోయినా ఆ ప్రతిమలో పరబ్రహ్మ కొలువై ఉంటాడు. ఆ మృతికలో అణువణువు పరబ్రహ్మే ఉంటాడు. అంతటి పవిత్రమైన మృతికను మనం మంత్రపూర్వకంగా పూజించిన తర్వాత ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేయకుండా వదిలేయడం దోషం. మనం బొమ్మని సృష్టించి పూజ నైవేద్యాలతో ఆరాధించాం, మరి లయం చేయాలి కదా. ఇక్కడ లయం చేయడం అంటే ఆత్మను విశ్వాత్మతో ఐక్యం చేయడం అని, అణువణువు బ్రహ్మాండంలో లీనం చేయడం అని అర్థం. ఇంకా చెప్పాలి అంటే ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అక్కడికే చేరుకోవడం అన్నమాట. దానినే సృష్టి స్థితి లయల చక్ర భ్రమణంగా భావిస్తాం. ఇదే పరబ్రహ్మ తత్వం కూడా. అందుకే పరబ్రహ్మ యొక్క ప్రతిరూపంగా భావించే మట్టి గణపతిని పరబ్రహ్మ స్థూల రూపంగా భావించే భూమిలో ఐక్యం చేయడానికి గణపతి విగ్రహాన్ని సముద్రం లేదా నది లేదా చెరువు నందు నిమజ్జనం చేస్తే ఆ నీటిలో చేరిన విగ్రహం కరిగి పరబ్రహ్మ యొక్క స్వరూపమైన మట్టిలో కలిసిపోతుంది. అందుకే పూజ అనంతరం వినాయకుడిని నిమజ్జనం చేయడాన్ని మన పూర్వీకులు ప్రకటించారు, ఆచరించారు. ఇప్పటికీ మనం కూడా అదే ఆచరిస్తున్నాం. అంతేకాకుండా గణపతి పూజలో సమర్పించే ప్రతిదీ ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. పైగా అవన్నీ భూదేవి ప్రసాదించినవే కాబట్టి నిమజ్జనం చేయడం ద్వారా వాటిని కూడా పరబ్రహ్మకి సమర్పించి అంజలి ఘటిస్తారు. దీన్నే సర్వం ఈశ్వరార్పణం అంటారు అని సూత మహర్షి మునీంద్రులకు చెప్పాడు.